మరి మీ మధ్య ఉన్న ఆత్మీయ తల్లిదండ్రులకు మరి వందనాలు. చేరొచ్చిన మీ అందరికీ నా వందనాలు. నా పేరు మరి విజయ్ కుమార్. మరి నా జీవితంలో, నా కుటుంబ జీవితంలో దేవుడు చేసిన గొప్ప కార్యం నిజంగా ఈరోజు ఈ గృహంలో, ఈ గృహం దగ్గర ఏర్పాటు చేసిన ఈ కృతజ్ఞ కూడికను బట్టి కూడా దేవుని ఎంతగానో స్తుతిస్తున్నాను. మరి దేవుని ఘనపరుస్తున్నాను. ఇచ్చిన అవకాశాన్ని బట్టి దేవునికి మరొకసారి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. మరి ఒకప్పుడు నేను ఘోరమైన పాపిని. మరి ఎలాంటి పాపిని అంటే, ఇదే గ్రామంలో, ఇదే ఊళ్ళో, నాది మహబూబ్నగర్ జిల్లా, అయితే మా మే మేనమామ గారి ఊరు ఇది. ఇక్కడ నేను వివాహం చేసుకున్నాను. ఇక్కడ వివాహం చేసుకుని కూడా దాదాపు ఇరవై సంవత్సరాల పైన అయింది. అయితే ప్రతిరోజు మద్యం సేవించేవాడిని, గుట్కాలు, కైనులు, సిగరెట్లు అంటూ, పాన్ పరాగులు అంటూ, రాజకీయాలంటూ, దందాలంటూ, ఈ విధంగా రౌడిజంగా నేను చాలా చెడు కార్యాలు చేశాను. మరి మా తల్లిదండ్రులకు మేము ముగ్గురు సంతానము, ముగ్గురం మగపిల్లలమే, మరి ఆడపిల్లలు ఎవరు లేరు. నేను రెండో వాడిని. అయితే నా జీవితంలో చేసిన దేవుడు గొప్ప కార్యం ఏంటంటే, మరి భయంకరమైన అనారోగ్య పరిస్థితి రెండు వేల పదమూడవ సంవత్సరం మరి సిమెంట్ ఫ్యాక్టరీలో మరి సూపర్వైజర్గా పనిచేసిన నా జీవితంలో భయంకరమైన అనారోగ్య పరిస్థితి. నా ఎడమ కన్ను పూర్తిగా చెడిపోయి దెబ్బతిని కంట్లో ఉన్న నరమంతా చిట్లిపోయి ఇన్ఫెక్షన్ అయ్యి కంట్లో నుంచి భయంకరమైన చీము గారేది. అదేవిధంగా రెండు నెలలు నేను చాలా బాధపడిపోయిన అనారోగ్యం చేత ఆ ఫ్యాక్టరీలో ఎలా ఉద్యోగం చేసుకుంటున్నాను. ఇక శాతగాక ఇంటికి వచ్చి విషయం చెప్తే వీళ్ళు హాస్పిటల్ తీసుకెళ్లారు. హాస్పిటల్ తీసుకెళ్తే మరి హాస్పిటల్ ఆపరేషన్ చేయాల్సి వస్తుంది, మరి కన్ను చాలా ఇన్ఫెక్షన్ అయిందన్నప్పుడు మళ్ళీ వాళ్ళు యాభై వేల రూపాయల దాకా అడిగారు ఆపరేషన్కి. డబ్బులకేం భయపడలే, కానీ మళ్ళీ ఎందుకో ఏమో తెలియని భయం, మరి ఆవేదన, రోదన, శోధనలు చాలా వింటానని నన్ను. అదేవిధంగా ఐదు మార్లు ఈ Pamulapadu గ్రామం నుంచి నేను, నా భార్య, అప్పుడు చిన్న పిల్లవాడు బబ్లు తీసుకుని మేము నలుగురం వెళ్ళేవాళ్ళం కర్నూలుకి. ఐదు సార్లు తిరిగాను, ఐదు సార్లు ఆపరేషన్ జరగలేదు నాకు. ఈ గ్రామంలో చాలా మంది నన్ను చూశారు గురుక. అదా అలాంటి నా జీవితంలో నేను అనుకున్నాను, ఎందుకు ఈ జీవితము, పాడు జీవితము, చనిపోతే బాగుంటుంది అని చెప్పేసి ఒక తీర్మానం చేసుకొని వీళ్ళని వదిలిపెట్టి మరి కర్నూలులో ఆనంద్ థియేటర్ పక్కలో రైల్వే ట్రాక్ ఉంటుంది. ఆ ట్రాక్ పైన రెండుసార్లు పడుకొని మళ్ళీ కిందికి వచ్చాను. నిజంగా చనిపోతే ఏమైపోతుంది నా జీవితం అని అనుకున్నాను. ఎక్కడ చూసినా నాకు ఇక శోధనలు వింటాన్నాయి. ఇంటికి వచ్చాను. మరి దేవుని మహాకృపను బట్టి మరి దైవజనులు మరి సాంసోన్ అన్నగారు ఇక్కడ గ్రౌండ్ ఉంది ఒకటి. అప్పుడు నేను అనుకున్నాను, దేవుడు ఏమన్నా ఆదరిస్తాడా, బలపరుస్తాడా, నా పరిస్థితి ఎంత బాగలేదు, చనిపోవాలనుకున్నాను, అసలు దేవుడు ఉంటే మాట్లాడతాడా అని చాలా వేదంతో ఉన్నాను అని అలా ఆత్మకూరు నుంచి బైక్ వేసుకుని అలా ఇంటికి వచ్చి ఇంట్లో కానుక తీసుకొని అక్కడ ప్రార్థన జరుగుతుంది, నేను వెళ్ళొస్తానని చెప్పి వెళ్ళాను అక్కడికి. అయ్యగారు అన్నగారు అక్కడ వాక్యం చెప్తూ ఇక మధ్యలో ఆ కరెంట్ ఏమో పోయినట్టుంది, వాక్యం చెప్పి ఇంక వెళ్ళిపోయినాడు. నేను అడిగాను, ఎవరు అసలు ఎక్కడ ఉంటారు అన్నప్పుడు మా అన్న అన్నాడు, నాకు అన్న చాలా పరిచయము, నేను తీసుకెళ్తా రేపు అక్కడికి అని మా అన్న మా సహోదరి చెప్పింది. సరే వెళ్దాము అని చెప్పి నేను అక్కడికి వెళ్ళి అన్నగారిని కలిశాను. కలిసిన తర్వాత నా సమస్య అంతా నేను మరి అయ్యగారికి దైవ సేవకునికి నేను చెప్పినప్పుడు ఆయన ఒకటే ఒక మాట అన్నాడు, ఎందుకు చనిపోవాలనుకున్నావని ప్రత్యేకంగా నాతో మాట్లాడారు. ఒక పదహైదు ఇరవై నిమిషాలు కూర్చొని మాట్లాడినాం. ఇట్లా ఈ విధంగా నా పరిస్థితి భయం అనేది వెంటాడుతుంది అంటే యేసు ప్రభుల వారు నీ పాపల కొరకు రక్తం గార్చిన ప్రాణం పెట్టని ఒకటే ఒక మాట చెప్పాడు. నిజంగా మాట చెప్పినప్పుడు నేను అనుకున్నాను, అసలు ఎక్కలేని ధైర్యం వచ్చి నాకు అక్కడ చూ మందిరంలో వాక్యాలు, వాళ్ళు చూపించిన దేవుని ప్రేమ ఇవన్నీ అనుకున్నప్పుడు నిజంగా వాస్తవమే కదా, నేను చనిపోతే పాతాళం పోతా, నా కొరకు రక్తం కార్చడాన్ని గ్రహించుకొని ఇక ప్రతిరోజు నేను మరి సహోదరి చిన్నపిల్లలు రోజు సాయంకాల సమయంలో ఐదు గంటల అక్కడికి వెళ్ళేది. అక్కడ వెళ్ళిన తర్వాత అక్కడికి రోజు కూడుకునే వాళ్ళు, ప్రార్థన చేసేవాళ్ళు. అలా వెళ్ళి వస్తూ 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 అట్లా ఒక నెల రోజులు వెళ్ళాను. వెళ్తుంటే ఆ వాక్యాలు విని, మళ్ళీ దైవజనులు చెప్పే వాక్యాలు విని చాలా బలం తెచ్చుకున్నాను. చాలా ఆదరణ నెమ్మది కలిగింది వాక్యం చేత. నిజంగా దేవుడు ఉన్నాడు. మాట్లాడుతున్న తర్వాత మరి దైవజనుడు చెప్పాడు, ఆత్మీయ తండ్రి గారు మీరు సంపూర్ణ రక్షణ ఉంది అంటే, అయ్యగారు నేను ఈ విధంగా మహబూబ్నగర్లో తీసుకున్నాను బాప్తిసము అని అన్నాను. ఎలా తీసుకున్నామని చెప్తే పాపలు ఒప్పుకొని తీసుకుంటే లేదండి, ఈ విధంగా తీసుకున్నాను, సొంత రక్షణగా అంగీకరించిన యేసు ప్రభు. అలా కాదు, మళ్ళీ మూడు రోజులు ఉపవాసం ఉండాలని ఆయన లేఖనాల ప్రకారం అన్ని చెప్పినప్పుడు నేను ఆశ్చర్యపడి నేను సహోదరు ఇద్దరం కూర్చొని మూడు పగలు రాత్రులు మరి జెరూసలేం మినిస్ట్రీలో మళ్ళీ ప్రతి పాపం, నిజంగా చెప్పాలంటే మేము క్రైస్తవులుగానే ఉన్నాం, మా తల్లిదండ్రులుగా క్రైస్తవులే. కానీ ఎలాంటి క్రైస్తవులు అంటే నిజంగా ఆచారాలు చేసేవాళ్ళం, లోక సంబంధమైన అలవాట్లు, చెడు అలవాట్లు, అన్ని సినిమాలు, షికారులంటూ, విగ్రహాల పండుగలంటూ అన్నీ ఆచరించే వాళ్ళం మేము. మాకు ఎవరు ఈ విధంగా చెప్పేవాళ్ళు ఎవరు లేరు అసలు. మేము చేసిందే భక్తి అనుకున్న వాళ్ళం. అలాంటిది దేవుడు అక్కడ తీసుకెళ్ళి మళ్ళీ శూన్య శూన్యంగా మొత్తం అన్నీ చెప్పారు అసలు క్లియర్గా. వాళ్ళు కూర్చున్నప్పుడు ఒక్కొక్క పాపం దేవుడు బయలుపరిచినప్పుడు నేను ఆశ్చర్యపోయాను.
నేను ఎక్కడెక్కడ నా తల్లిని కొట్టినేది, తిట్టినేది, తండ్రి గారిని కొట్టినేది, అన్నదమ్ముల దగ్గర గొడవ, రాజకీయాలు అంటూ చాలా చెడు పాపాలు ఒక్కొక్కటి దేవుడు బయలుపరిచిన నిజంగా నేను ఘోరమైన పాపిని కదా అని చెప్పి మరి క్రీస్తు రక్తంలో మూడు పగులు రాత్రులు నేను మరి సహోదరి కూర్చొని ఉపవాసం ఉండి ప్రతి పాపమైన రక్తంలో కడిగేసుకున్న తరువాత దేవుడు మొదటిసారి నా జీవితంలో సంపూర్ణమైన స్వస్థతను నాకు అనుగ్రహించాడు.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
అసలు మూడవ రోజు కంట్ల భయంకరమైన ప్రార్థన, చీమ చెడు. నిజంగా అనుకున్నాను నేను చనిపోతే అయిపోతే నా జీవితం అనుకున్నాను. స్లీపింగ్ టాబ్లెట్ వేసుకుని ఇంత పడుకునేవాడిని. లేస్తే భయం, కూర్చుంటే భయం. నా తండ్రి నా తల్లి వాళ్ళను చూసి భయపడేవాళ్ళు, ఎందుకంటే దగ్గరకు వస్తే వాళ్ళు నడుస్తా నేను. అలాగ మతి లేకుండా పడిపోయిన జీవితాన్ని దేవుడు పరిశుద్ధపరిచి తన రక్తముతో నన్ను కడిగి నన్ను పవిత్రపరిచాడు. ఎప్పుడైతే యేసు రక్తంలో నా పాపాలు కడిగేసుకుని పశ్చాత్తపడి, ప్రభా నువ్వు నా దేవుడవు, నా కొరకు నువ్వు రక్తం కార్చావయ్యా అని నిజంగా హృదయపూర్వకంగా ఆయనను హత్తుకున్నాను. ఆయనను ప్రేమించాడు, సంపూర్ణమైన స్వస్థతనిచ్చాడు. మరి నా పాపాలు క్షమింపబడడానికి దేవుడు సూచనగా పేతురు అని రెండు సార్లు చూపించాడు దేవుడు నాకు.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
అసలు ఎక్కడ కని విరిగని వినని సంగతులు అసలు ఇవి. నా జీవితం పాడైపోతుంది అయిపోయింది అనుకున్నాను, కానీ పునర్జన్మ నాకు దేవుడు ప్రసాదించాడు. అలాగ స్వస్థత జరిగింది, రక్షణ ఇచ్చాడు. మరి కుటుంబం అంతా చీలిపోయింది. మా అన్న ఒక వర్గం, నేను ఇదే ఇంట్లో. ఇప్పుడు మేము అది మధ్యలో అది గోడ కదా, అది డోర్ కర్టెన్ వేసి మంచం మధ్య పెట్టేవాడిని. వాళ్ళు రాకూడదు మా దగ్గరికి, వాళ్ళు వాళ్ళు కానీ వాళ్ళ పిల్లలు కానీ రాకూడదు, మేము వెళ్ళకూడదు. అలాంటి ద్వేషాల అసూయలతో ఉన్న నా కుటుంబాన్ని దేవుడు కలిపి సమాధానపరచాడు మందిరానికి వెళ్ళిన తర్వాత.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
లేకపోతే నేను మా వదిన కొట్లాడే వాళ్ళం అసలు. నేను మా అన్న నా తమ్ముడు అలాంటి మా జీవితాలను బ్రతుకులను మార్చి సంపూర్ణ రక్షణ, పాప క్షమాపణ, మారు మనసును, స్వస్థతను దేవుడు నాకు ఇవాళ ఇచ్చి ఈ విధంగా సజీవ సాక్షులుగా నిలబెట్టాడు. అంతేకాదు, ఐదు సంవత్సరాలు తన పరిచయలో వాడుకొని ఇప్పుడు తన సేవకులుగా తన పరిచయాన్ని కొనసాగిస్తున్నాడు మమ్మలను.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
సంపూర్ణ సేవకులుగా దైవజనుల ద్వారా దేవుడు పిలుపుని అనుగ్రహించి పది సంవత్సరాలు అవుతుంది. ఆయన సేవలో ఆ భాగ్యం ఇచ్చాడు, సేవ పరిచయం చేసే భాగ్యం ఇచ్చాడు. అదేవిధంగా బబ్లు, షారోన్, మా నలుగురిని దేవుడు ఇంతవరకు ఏది కొదవ లేకుండా దైవజనుల ద్వారా ఆత్మీయ పాటలు నేర్పుతూ పోషిస్తూ ఆయన మార్గంలో దేవుడు నడిపిస్తున్నాడు. అందుని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
దేవునికి స్తోత్రం. ఆత్మీయ తల్లిదండ్రులకు వందనములు, సంధ్యావనమ్మ గారికి అమ్మమ్మ గారికి వందనములు, చేరి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి వందనములు. నా పేరు వేదామణి, మాది ఇదే గ్రామము. మరి రెండు వేల పదమూడో సంవత్సరంలో మరి బ్రదర్ ఇందాక సాక్ష్యం చెప్పినట్లుగా మా పరిస్థితి ఆ రీతిగా ఉండేది. మరి పరిస్థితులను తట్టుకోలేక నేను కూడా తనకు తెలియకుండా చనిపోవాలనుకున్నాను. మరి దేవుడు తన మహాకృపను బట్టి జెరూసలేం మందిరానికి మమ్మల్ని నడిపించి సంపూర్ణమైనటువంటి రక్షణ కలుగజేసినాడు. మరి కేవలం మేము స్వస్థత మాత్రమైతే చాలు, ఇంకా అక్కడికి వెళ్ళే అవసరం కూడా లేదు అని అనుకున్నాము. కానీ దేవుని యొక్క ఉద్దేశం మా పట్ల వేరే ఉంది. అక్కడ మూడు దినములు ఉపవాసం ఉండి చేసినటువంటి ప్రతి పాపమైన రక్తంలో కడిగి వేసుకుంటున్నప్పుడు దేవుడు ఎన్నో పాపాలు చూపించినాడు. పేరుకు మాత్రమే క్రైస్తవురాలి, కానీ లోకంలో అంతా నేను నామకార్థంగా జీవించేదాన్ని అనమాట. ఎట్లా అంటే యేసు ప్రభు పటానికి ఊదిబత్తులు అంటించి పూలమాల వేసి ప్రార్థన చేసేదాన్ని. దేవుడు ఆ పాపాన్ని క్లియర్గా దర్శనంలో చూపించినాడు. అదే రీతిగా అన్యుల పండుగలు చేయడము, మేరీ మాత దగ్గర టెంకాయలు కొట్టడము, ఒడి బియ్యంలు పోసుకోవడము, ఇలాంటివి ఎన్నో ఆచారాలు చేసిన దానను. మరి మూడు రోజులైన సన్నిధిలో ఉన్నప్పుడు పశ్చాత్తాపంతో దేవుడు నా హృదయాన్ని నింపి ప్రతి పాపం రక్తంతో కడిగి వేసుకున్నట్టుగా కృప చూపించి మూడవ దినం మంది దర్శనం ద్వారా నాకు దేవుడు రూత్ అని పేరిచ్చినాడు.
దేవునికి స్తోత్రం.
అందును బట్టి దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఇంకొక సాక్ష్యం ఏంటంటే రెండు వేల ఆరో సంవత్సరంలో మరి నేను గర్భంతో ఉన్నప్పుడు నా తల్లికి భయంకరమైనటువంటి అనారోగ్యం అయినప్పటికీ డెలివరీ చేయాలని నన్ను మహబూబ్ నగర్ నుంచి ఇక్కడికి తీసుకుని వచ్చింది. కానీ ఆమె వలన కాలేకపోయింది. అటువంటి స్థితిలో మా అత్త మామగారు తల్లిదండ్రులాగా నన్ను చూసుకున్నారు. డెలివరీ టైంలో నన్ను మహబూబ్ నగర్కి తీసుకుపోయినారు డెలివరీ చేయించాలని. డాక్టర్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు డాక్టర్ లేడీ డాక్టర్ అన్నమాట, స్కానింగ్ తీసి మన గర్భంలో బేబీ తల భాగం ఏమాత్రం ఎటువంటి అవయవాలు లేకుండా ఉన్నది, తలంతా వెంట్రుకలతో పుల్లలు పుల్లలుగా మాకు కనబడుతుంది. అవయవ లోపం ఉన్నటువంటి బిడ్డకు జన్మిస్తాడని డాక్టర్ అమ్మ చెప్పినారు. మరి టైంలో నన్ను ఆపరేషన్ థియేటర్లో ఒంటరిగా పడుకోబెట్టినారు. నా దగ్గర ఎవరు లేరు. అప్పటికి ఇంత ఆత్మీయత, ఇంత దేవుణ్ణి ప్రార్థించే విషయం కూడా నాకు గొప్పగా తెలియదు అసలు. మరి ఆ టైంలో నేను ఒకటి అనుకున్నాను, ప్రభువా డాక్టర్స్ ఏమో ఇలాగ చెప్తున్నారు, అవయవ లోపంతో కుమారుడు పుడతాడని, నేను నీకు సాధ్యమైనది ఏది లేదు, నాకు చక్కటి కుమారుని ఇస్తే కనుక బిడ్డను నీ సేవకు నేను సమర్పించుకుంటానని. ఆ సమయంలో నిజంగా పాపంలో ఉన్నప్పటికీ కూడా నా మనవి దేవుడు ఆలకించి చక్కని కుమారుని నాకు ఇచ్చినాడు.
దేవునికి స్తోత్రం.
అందుని బట్టి దేవుడికి స్తోత్రములు.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
మరి మేము జెరూసలేం మందిరానికి వెళ్ళేటప్పుడు బబ్బులు ఫస్ట్ క్లాస్ చదివేవాడు, షారున్ ఎల్కేజీ చదివేది. ఆ చిన్నతనంలో నుంచి నా బిడ్డలు దేవుని సన్నిధిలో పెరిగినట్లుగా దేవుడు కృప చూపించాడు. మా రీతిగా తీర్మానం చేసుకున్నాడు. మేమైతే చర్చికి వెళ్తూ వస్తున్నాము. మరి బిడ్డలు షాము కానీ బబ్బులు కానీ చర్చికి వెళ్తూ వస్తూ అక్కడ ఆరాధన అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చి అసలు ఇంట్లో ఉన్నటువంటి పాత బిందెలు, స్టీల్ డబ్బాలు తీసుకుని, స్లేట్లు పలకలు తీసుకుని, వాళ్ళకు తెలియని వయసు అది, పిచ్చి పిచ్చిగా గీతలు రాసుకుంటూ బిడ్డలు ఇద్దరు కూడా తబలా కొడుతూ పేడ కొడుతూ దేవుని మహిమపరుచుకుంటూ ఉండేవాళ్ళు రూమ్ లో. మరి మా అత్తమ్మ చూస్తే అరుస్తుంది అన్నట్లు బిడ్డలు మేము ఇంట్లోకి పోయేసరికల్లా డబ్బాల బిందెలన్నీ మంచం కింద దొబ్బేవారు. కానీ దేవుడు వారి పట్ల ఎంత ప్రణాళిక కలిగి ఉన్నాడని మాకు ఇప్పుడు అర్థమవుతుంది. దేవుడు తన ఆత్మ ద్వారా బిడ్డలకు మరి మ్యూజికల్ విషయంలో తలాంతులు ఇచ్చి తబల కొట్టే బిడ్డగా, ఆయన సన్నిధిలో పేడ కొట్టే బిడ్డలుగా దేవుడు ఏర్పరచుకున్నందుకే దేవునికి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. అదే రీతిగా మరి దేవుడు తన మహాకృపను బట్టి ఆత్మీయ తల్లిదండ్రుల యొక్క ప్రార్థన ద్వారా దేవుడు తన సన్నిధిలో ఏ రీతిగా నిలవబడే కృపను మాకు ఇచ్చినాడు. ఉపదేశాల ద్వారా దేవుడు మా జీవితాలను సరిచేసి మరి ఆయనను వెంబడించే భాగ్యమును మాకు అనుగ్రహించిన దేవాది దేవునికి స్తోత్రాలు.